బండ్లగూడ జాగిర్ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. అభ్యుదయ నగర్లోని పంచతత్వ పార్క్ లో ఈ వైద్య శిబిరాన్ని నిర్వహించారు. నిష్ణాతులైన వైద్యులు పరీక్షించారు. ప్రజలు పెద్ద ఎత్తున ఈ సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. బండ్లగూడ జాగిర్ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ నుంచి M Sivaramareddy president, Konda Anand Reddy associate president, Ramalingam vice president, Kompila Kameswararao general secretary, doctor U Maheshwar organising secretary, Mallanna joint secretary, Benjamin treasurer, మాజీ corporator Sravanthi Narender, Sudarshan DD colony, Prabhakar Reddy, Chandrasekhar, Hariom Prabhulingam, Daramveer Singh Shankar, Govardhan Singh, Ladduswamy, Katti Veeraswamy, Vijayakumar, Rohini, Lakshmi, Geetha, Reena Singh మొదలైన వారు పాల్గొన్నారు. మార్క్ హాస్పిటల్ నుంచి doctor Ravinder Raju chairman, doctor Chander MD, doctor Veda, doctor Rameshri, M Sravanthi, yoga therapy M Praveen, marketing GM Zubair, GM, nursing staff, administrative staff, marketing staff తదితరులు పాల్గొన్నారు.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మార్క్ హాస్పిటల్ వాళ్ళు, మా సీనియర్ సిటిజన్స్ అందరు కలిసి ఇక్కడ హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు చాలా ఎర్లీ మార్నింగ్ 6 నుంచి ఇక్కడ స్టార్ట్ చేశారు. చాలా మంచిగా ఇక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. సో 14th రోజు మంత్లో కూడా మీకు హాస్పిటల్కి వెళ్తే అక్కడ కూడా మీకు అప్ టు 8,000 లివర్ టెస్ట్ వరకు కూడా వాళ్ళు ఫ్రీగా చేస్తారు. సో ఎవరికైతే అవసరం ఉందో అక్కడ వెళ్ళి టెస్ట్ చేయించుకోండి. Be healthy. Thank you, thank you very much.
అంతే.
చెప్పండి.
మన బండ్లగూడ జాగీర్ 19th వార్డులో అభ్యుదయ నగర్లో ఉన్న పంచతత్వ పార్క్లో మనం ఈరోజు free medical camp senior citizen association ఆధ్వర్యంలో మార్క్ హాస్పిటల్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. మనం మెడికల్ క్యాంప్ చేస్తున్నాము. ఇది మంచి కార్యక్రమము, చాలా బాగా జరుగుతుంది. అందరూ వచ్చారు. ఇంకా అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాము. ఇట్లాంటివి ఇంకా ముందు ముందు కూడా ఈ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ ముందు ముందు కూడా ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని కోరుతున్నాం. అంతే.
చెప్పనా? ఈరోజు ఇక్కడ పంచతత్వ పార్కులో, అంటే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి విగ్రహం ఎదురుగుండా ఉన్నటువంటి రోడ్లో ఉన్న ఈ పంచతత్వ పార్కులో ఉచిత వైద్య శిబిరం జరుగుతోంది. మన కిస్మత్పూర్ రోడ్లో ఉన్నటువంటి మార్క్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశాం. సీనియర్ సిటిజన్స్ ఆర్గనైజేషన్ జరిపిస్తుంది, నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమంలో అందరూ చాలామంది పాల్గొంటున్నారు. చాలా సంతోషంగా అనిపించింది. కాకపోతే ఏంటంటే ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలనే సంకల్పంతో ఉన్నాం. కాకపోతే ఏంటంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలని, కాకపోతే ఈ టెస్టులను చేయడం జనరల్గా జరగాల్సింది కాబట్టి చేయిస్తున్నాం. చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుతున్నాం.
తీస్తున్నా, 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 తీస్తున్నా.
పిల్లాడు జాగ్రత్తగా ఆడుతున్నాడు.
కదా.
సినిమా తీసుకుంటారు.